బాసర మండలం కౌట గ్రామంలో నీట మునిగిన పొలాలకు పంట నష్ట పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేసిన టిఆర్ఎస్ పార్టీ ముధోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిరణ్ కుమార్. కౌట మరియు చుట్టుప్రక్కల గ్రామాల్లో వందల ఎకరాల్లో సోయాబీన్ మరియు వరి పంట నీట మునిగి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇప్పటి వరకు ప్రభుత్వం నుండి ఎటువంటి పరిహారం ఇస్తామని హామీ ఇవ్వలేదు కాబట్టి రైతులు ఆందోళన పడుతున్నారు. వెంటనే నష్టపోయిన రైతులకు పంట నష్ట పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో బాసర మండల టిఆర్ఎస్ అధ్యక్షులు శ్యామ్, టిఆర్ఎస్ మాజీ అధ్యక్షులు నూకల రామారావు, బాసర మాజీ ఉప సర్పంచ్ సలీం, టిఆర్ఎస్ పార్టీ నాయకులు మరియు చుట్టుప్రక్కల గ్రామాల రైతులు పాల్గొన్నారు.
భూమి గుంజుకుపోతుంది.
దీనికి కోత కోయాలా, కల్టివేటర్ చేయాలా, రొటేటర్ చేయాలా.
వట్టిగా మిషన్ దిమ్మ పడతారు. ఎకరానికి రోడ్డు తీసుకుంటారు, రెండు తీసుకుంటారు. వాటి దిమ్మ
నోటి దాకా వచ్చిన పంట అన్ని
నోటికి వచ్చి నెల దాకా వచ్చేస్తుంది.
మొత్తం మురిగి పని.
ఇదంతా కాయ, ఇదంతా
ఇప్పుడు దీనికి కోత కోయబడుతుంది, కల్టివేటర్ నడాయి, రొటేటర్ కూడా నడాయి,
ఉన్నాయి మొత్తం వేసేసినాం.
అది
కోత కోయబడుతుంది.
అస్సలు దీనికి కోత కోస్తేనే వేరే పంట వస్తుంది.
కోసి కూడా ఇది బయటనే పడేయబడుతుంది.
ఉన్నది పోయిందంటే మళ్ళీ దాని మీదకి వెళ్ళి మళ్ళీ ఇదో ఖర్చు.
ఇంకో ఖర్చు డబల్.
ఇది ఇది ఖర్చు,
డబల్ ఖర్చు అవుతుంది.
ఇది కోత కోసిన తర్వాత అప్పుడు కల్టివేటర్ చేయాలా.
డబల్ ఖర్చు. ఇది మొత్తం వేస్తేనే సార్ ఖర్చు అవుతుంది. ఏ మన్ను లేదు సార్. ఇంకా
చేయనే పడుతుంది.
కంపల్సరీ పీ కూడా.
కంపల్సరీ తీయని పడుతుంది సార్ అది.
దీంట్లో ఏం నడది ఇంకా.
మొక్కలు అవుతాయి.
రైతులను, వరదల్లో నష్టపోయిన రైతులను.